CPI జిందాబాద్, CPI జిందాబాద్, CPI జిందాబాద్, CPI జిందాబాద్, CPI జిందాబాద్, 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 CPI జిందాబాద్, జిందాబాద్.
మా బయట
చెట్లు కొడితే మాత్రం కేసులు అయితే
సరే, ఎవరైనా అబ్జెక్షన్ చేసిరా?
అబ్జెక్షన్ కాదు,
మీకు అబ్జెక్షన్ గిన చేసిర్రా?
చెట్లు కొట్టద్దని చెప్పి పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి.
చెట్లు కొట్టొద్దు.
కావాలి సార్. భూమి లేదు మాకు, మేము గరీబోళ్ళము. మాకు ఒకటి ఉంది ఒకటి లేదు సార్. పిల్లలు ఉన్నారు మాకు, నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు. మాకు వ్యవసాయం లేదు, బోర్ లేదు, ఇల్లు లేదు, జాగా లేదు, తలం లేదు సార్. తలం గురించి వచ్చినాం మేము. ఏడ తలం ఉంటే ఆడ తీసుకుందామని వచ్చినాం సార్. ఏం చేయాలి, ఏడ తలం ఉంటే ఆడ తీసుకుందామని వచ్చినాం చూసుకోవాలని.
ఆ, అట్లా వచ్చినాం సార్. మాకు మాకు ఇప్పుడు గవర్నమెంట్ బియ్యం కూడా సరిపోతలేవు, బోర్లు లేవు, మాకు పంటలు పండతలేవు, మొత్తం తలమే లేదు, భూమి లేకపోతేనే వచ్చినాం మేము.
మొత్తం కోతులు వచ్చి కోతులు నష్టం చేస్తున్నాయి.
ఆ, ఒకటి ఒక్కొక్క గుంటలు రెండు రెండు గుంటలు ఉంటే కూడా అది కూడా కోతులకే అయిపోతుంది. ఆరు సంవత్సరాల కోతులు వచ్చి సతాయిస్తుంది. ఇండ్ల మీద ఒక్క ఇల్లు కూడా ఉంచలేవు. ఆ రేకులు రేకులు అన్ని పలగొడుతున్నాయి. ఎక్కడ అని పోవాలి సార్? ఈ అడవిలో కోతులు వచ్చి ఏమో ఊర్లో దూరినాయి. ఈ అడవిలో పోడుతున్నాం మనము ఉంటే ఈడ జాగనన్నా దొరుకుతుందేమో అని ఇక్కడ వచ్చినాం మేము. ఇక్కడ వచ్చి ఇల్లు నా కట్టుకుందాము, ఒక గుడి చేసుకుంటాము, ఏమన్నా బోర్ వేసుకుంటాము, ఒక పది మంది ఇరవై మంది గుడి ఒక బోర్ వేపించుకుంటాము, ఈడ ఒక కరెంట్ తెప్పించుకుంటాము, ఒక టాంకీ కట్టుకుంటాము, ఒక ఊరే తయారు చేస్తాం సార్ ఈడ.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ఆమ్లెట్ ఉన్న లక్ష్మాపూర్ గ్రామం. ఇక్కడ వెయ్యి డెబ్బై నాలుగు ఎకరాల భూమి కస్టోడియం ల్యాండ్ ఉంది. కస్టోడియం అంటే గతంలో స్వతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్కి వెళ్ళిపోయిన ముస్లింలకు వాళ్ళ ల్యాండ్ ఉంది. ఇది రహీం బక్ష్ మఖ్తేదార్ ఖాన్ సాబ్ భూమి ఇది. అయితే ఈ భూమి యాభై ఐదు యాభై ఆరు కాసరాలో రహీం బక్ష్ పేరు ఉంది. దాని తర్వాత మాజీ సర్పంచ్ అన్నారం శాంతవర్మారెడ్డి వాళ్ళ నాయనలు వాళ్ళ సాదా బైనాం పెట్టి కొందరు నల్గొండకి వెళ్ళి పట్టుకొచ్చి వాళ్ళ సాదా బైనాల పైన వాళ్ళ వాళ్ళని అమ్మినట్టు వాళ్ళు కొన్నట్టు చేసిన తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ కబ్జా చేసినారు. ఆ ఇరవై కుటుంబాలు ఉన్నాయా, పదిహేడు కుటుంబాలు ఉన్నాయా? ఉన్నాయి. సరే, మాకు వాళ్ళతో అభ్యంతరం లేదు. కానీ మేము ఇక స్థానికులం, మేము స్థానికులం కనుక ఇప్పుడు ఇంకా నాలుగు వందల గతంలో జేసీ శరత్ గారు ఉన్నప్పుడు సర్వే చేశారు. సర్వే చేస్తే మూడు వందల ఎకరాలు కాస్ట్లో ఉందని తెలిసింది. అయితే ఆ మూడు వందల తర్వాత మిగతా భూమి ఎనిమిది వందల చిల్లర ఎకరాలు ఫారెస్ట్ లెక్క తయారై ఉన్నది. ఎందుకంటే ఫారెస్ట్ పక్కన ఉంది, ఫారెస్ట్లో మాత్రం ఎవరు కూడా చెట్లు కొట్టడానికి వీల్లేదు. ఈ పట్టా ల్యాండ్, ఇది పట్టా ల్యాండ్లో మేము భూ పోరాటం జరుపుతున్నాం. ఎందుకంటే మాకు వాళ్ళకి పట్ట రాకపోతే మాకు కూడా పట్టా రాకుండా పర్లేదు, కానీ మేము ఇలా సేద్యం చేసుకొని ఏది పేదలు ఉన్నారు కాబట్టి పేదలకు మన బతకటానికి బతకటానికి ఉపాధి లేక దానికి సాఫ్ చేసుకొని ఇక్కడ మేము ఇక్కడ నివాసం చేసుకొని ఇక్కడ తాండాలాగా ఒక కాలనీ చేసుకొని అనుకొని ఈ ఉద్యమం ప్రారంభం చేసాం. తర్వాత సీఎం దృష్టికి తీసుకెళ్తాం, మా ఎమ్మెల్యే గారు ఈ రాష్ట్రంలో ఒకటే ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఉన్నారు. ఆయన ఆదేశాల మేరకు మేము వెళ్తున్నాం. దీనికి గతంలో కూడా ఒక ఫైవ్ ఒక ఐదు సంవత్సరాల కింద కూడా రాష్ట్ర కార్యదర్శి, జిల్లా కార్యదర్శి వాళ్ళకు కూడా ఈ దీంట్లో మేము అప్పుడు ఉద్యమాలు చేశాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొంచెం పెండింగ్ అయింది. ఇప్పుడు కొందరు వాళ్ళకి తక్కువ భూమి ఉన్నా కానీ వాళ్ళు ఇరవై ఇరవై ఎకరాలకు కొడుతున్నారు. అది అది ఎంత దాకా సమయం చేశాం. మేము కూడా మనిషికి ఎకరా వచ్చినా అర్ధ ఎకరా వచ్చినా ఈ ప్రభుత్వ భూమి కాదు, ఇది కస్టోడియం ల్యాండ్, కస్టోడియం ల్యాండ్ కాబట్టి మేము కూడా తలా అర్ధ ఎకరా వచ్చినా ఎకరా వచ్చినా మేము సాఫ్ చేసుకొని బతుకుతాం.